భర్తలందరూ దయచేసి మీ భార్యతో మాట్లాడేటప్పుడు మాత్రం ఈ తప్పు చేయకండి. చాలామంది కౌన్సిలింగ్కి వచ్చి వాళ్ళు వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు వస్తున్నాయని మాట్లాడుతుంటే చాలామంది చెప్పే రీజన్ ఏంటి తెలుసా? ఏదో ఆయనతో మాట్లాడదామని నేను వచ్చి కాన్వర్సేషన్ స్టార్ట్ చేయంగానే మా ఆయన వెంటనే "ఆ, చెప్పు, ఆ, ఓకే వింటున్నా చెప్పు, ఆ." లేకపోతే టీవీ రిమోట్ తీసుకొని నార్మల్గా నొక్కుతూ ఆ చెప్పు వింటున్నా అని చెప్పి, ఎప్పుడైతే మనం కాన్వర్జేషన్ వాళ్ళు మాట్లాడడానికి వచ్చినప్పుడు మీరు కనుక అటెన్షన్ ఇవ్వకపోతే అది ఎక్కడో లోపల తెలియని తెలియని ఎలా ఉంటుంది తెలుసా? చాలామంది కౌన్సిలింగ్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెప్పిన ప్రాబ్లం ఇదేనండి. అంటే నాకంటే ఆ వస్తువు ఇంపార్టెంటా? ఒక పార్ట్నర్గా నేను చెప్పే మాటకి లెక్కలేనప్పుడు ఇంకా నేనేంటి సార్ అని వాళ్ళకెక్కడో నాకు దక్కాల్సిన రికగ్నిషన్ కానీ రెస్పెక్ట్ కానీ రావట్లేదు. నేను అతని దగ్గర నుంచి కోరుకునేది డబ్బు ఇవన్నీ కాదండి, ఫస్ట్ నాకంటూ గుర్తింపని చాలామంది వైఫ్స్ కోరుకుంటున్నారు. దయచేసి నా సింపుల్ రిక్వెస్ట్, ఈవెన్ మా వైఫ్ కూడా ఏదైనా నాకు చెప్పడానికి వచ్చినప్పుడు నేను ఏదైనా ఎమర్జెన్సీ వర్క్లో ఉంటే ఫస్ట్ ఏం చెప్తాను తెలుసా? ఒక్క రెండు నిమిషాలు ఈ వర్క్ కంప్లీట్ చేసుకొని వస్తానంటే she used to wait two minutes wait చేస్తుంది. దాని తర్వాత నేను ఫోన్ పక్కన పెట్టి ఇంకా మాట్లాడడం మొదలు పెడితే అయిపోయేంతవరకు నేను ఫోన్ టచ్ చేయను, టీవీ టచ్ చేయనండి. This the best part మా ఇద్దరు రిలేషన్లో. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దయచేసి ఈరోజు నుంచి రికగ్నిషన్ ఆ రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటే first conversation is the best part.